నేను ఎలాగో సిలువలో కాపాడుకోలేకపోయాను, కానీ సమాధిలో ఉన్న యేసు క్రీస్తునైనా తన దేహమునైనా తను దక్కించుకోవాలని ఎంతో వేదన పడి ఈ మగ్దలేనే మరియా సమాధి యొద్దకు వెళ్ళి కన్నీరు గారుస్తుంది. ఈమె ఎవరో తెలుసండి? 7 దెయ్యముల చేత పట్టబడిన మగ్దలేనే మరియా. మగ్దలేనే మరియా. దేవుని ప్రియా సోదరి సోదరుడా, దెయ్యముల చేత పట్టబడిన మరియా ఎప్పుడైతే తన జీవితంలో దెయ్యముల చేత విడిపించబడిందో, తన హృదయములకి దెయ్యాలకు బదులుగా యేసు క్రీస్తుని పరిశుద్ధాత్మను చేర్చుకొని తన జీవితాన్ని ప్రభు కర్పించుకుందండి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఆనాడు స్త్రీలు ఎన్నో నిందలు రావచ్చు. యేసు క్రీస్తును వెంబడిస్తే ఎన్నో నిందలు వచ్చినాయి, ఎన్నో వస్తూ ఉంటాయి, ఎన్నో అవమానాలు వచ్చి ఉండొచ్చు. కానీ వాటి అన్నిటిని కూడా పట్టించుకోకుండా మగ్దలేనే మరియా వేకున లేచి పెందల కాడే లేచి ఈ మగ్దలేనే మరియా సమాధి యొద్దకు వెళ్ళెను.